Macherla పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం సమీపంలోని మూడు కూల్ డ్రింక్ షాపులపై లీగల్ మెట్రాలజీ శాఖ అధికారులు కేసులు నమోదు చేశారు. లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ జాన్ సైదా తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమకు వచ్చిన సమాచారం ఆధారంగా దేవస్థానం పరిసర ప్రాంతంలోని షాపుల్లో ఎమ్మార్పీ కన్నా ఎక్కువ ధరలకు కూల్ డ్రింక్స్ విక్రయిస్తున్నట్లు సమాచారం వచ్చిందని, ఆ మేరకు బుధవారం తనిఖీలు నిర్వహించామని తెలిపారు. తనిఖీల్లో మూడు షాపుల్లో ఎమ్మార్పీకి మించి ధరలకు సాఫ్ట్ డ్రింక్స్ను విక్రయిస్తున్నట్లు నిర్ధారణ కావడంతో సంబంధిత షాపు యజమానులపై కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. ఎమ్మార్పీకి మించి ధరలకు ఉత్పత్తులు విక్రయించడం అంటే వినియోగదారులను మోసం చేయడమే. ఇలాంటి చర్యలపై కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు.
పైన బోర్డు ఉంటుంది.
ఏ రేపు పొద్దున్న పేపర్లు వేయాలి.
నేను సత్తెనపల్లి లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ అండి. ఇప్పుడు మాచర్లలో చెన్నకేశవ స్వామి గుడి దగ్గరలో ఉన్న కూలింగ్ షాపుల మీద కంప్లైంట్ ఇచ్చినందువలన ఈ షాపును తనిఖీ చేయడం జరిగిందండి. ఆ, మా స్టాఫ్ చేత కూల్ డ్రింక్స్ కొనిపిస్తే ఒక్కొక్క దాని మీద ఎమ్మార్పీ కన్నా ఐదు రూపాయలు ఎక్కువ తీసుకున్నట్టు గుర్తించి వారి మీద కేసు నమోదు చేయబడింది. వాళ్ళు రెండోసారి చేయకుండా వాళ్ళని కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు ప్రజెంట్ మూడు కేసులు రాసామండి. ఫర్దర్గా మళ్ళీ అమ్మకుండా వాళ్ళకి సూచనలు కూడా చేస్తామండి. అది కూడా ఆ, ప్రతి షాప్ దగ్గర ఎమ్మార్పీ రేట్లకి అమ్మకుండా బోర్డులు కూడా పెట్టాలి అని వాళ్ళని వాళ్ళని చెప్పామండి.
Okay sir.